Live video.
ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి మన గెస్ట్ ముఖ్య అతిథిగా Raghunadhapalem MPP గారు ముఖ్య గౌరీ గారు వచ్చారు. వారిని అందరూ ఒకసారి వచ్చి మన పండుగ ఆహ్వానం ఒకసారి క్లాప్ కొట్టండి.
ఆహ్వానం గ్రామ పంచాయతీ నుంచి ఆహ్వానం.
అదేవిధంగా ఈ పండుగకు సంబంధించి మన యొక్క సాంప్రదాయానికి సంబంధించి ఒకసారి మాట్లాడి వారి యొక్క మాటల్లో చెప్తారు.
ఫస్ట్ సెక్రటరీ గారు
మాట్లాడండి.
పాపటపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో సీత్ల భవానీ అమ్మవారి పండుగ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మన ఎంపీపీ గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వారి ఆదేశానుసారం, అదేవిధంగా మా తండా గ్రామస్తుల కోరిక మేరకు బ్రహ్మాండంగా ఇక్కడ శానిటేషన్ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడున్న వీరన్న గారు కానీ, రామకృష్ణ గారు కానీ, భాస్కర్ గారు కానీ, హనుమ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ నాకున్న యూత్ అంతా కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ప్రతి విషయంలో చేస్తున్నారు. ఇదే విధంగా ఉంటే నేను కూడా మా కోఆపరేషను, మీ కోఆపరేషన్ మాకు అవసరం, మా కోఆపరేషన్ మీకు అవసరం. ఇదే విధంగా ముందు ముందు గ్రామ పంచాయతీని అభివృద్ధి కార్యక్రమంలో అందరం కలిసి తీసుకుపోవాలని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి సంబంధించి బోడ వీరన్న గారు మాట్లాడు వారి యొక్క మాట.
మన ఈ పాపడపల్లి ఈ పాపడపల్లిలో శీతల కార్యక్రమంకి వచ్చేసిన Raghunadhapalem మండలం ఎంపీపీ గారికి, మరి పాపడపల్లి మేజర్ పంచాయతీ అయినటువంటి మాజీ సర్పంచ్ లాలు గారికి, ఈ డివిజన్ మన పాపడపల్లి సెక్రటరీ రవి రమణ గారికి అందరికీ ధన్యవాదాలు. ఏది ప్రోగ్రాం ఉందనగానే సెక్రటరీ గారికి ఫోన్ చేయగానే కొద్దిగా మొత్తం సాఫ్ చేయించడం జరిగింది. మంచిగా బ్లీచింగ్ కానీ అన్నీ చేయడం జరిగింది. అట్లానే ఈ కార్యక్రమానికి చెప్పగానే ఎంపీపీ గారు వచ్చినందుకు, లాలు గారు వచ్చినందుకు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లానే ఆ నాగేశ్వరరావు గారు వాళ్ళందరూ వచ్చారు. మరి ఈ కార్యక్రమం ఇక్కడ ఉండి హనుమ కానీ, మన రామకృష్ణ, రమేష్, భాస్కరు, వీరన్న, మరి ఇక్కడ అందరూ ప్రసాద్, వీళ్ళందరూ కలిసి కూడా మంచి కార్యక్రమం చేశారు. ప్రతి విషయంలో ఎటువంటి ఉన్నా కూడా ఇట్లా యూనిట్ ఉండి మరి తండ ఎట్లాంటి ఉన్నా ఎటువంటి కార్యక్రమం చేసుకొని మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నా.
ఎంపీపీ గారు రెండు ఒక్క నిమిషం, ఎంపీపీ గారు.
సరే, లాలు గారు ఒక రెండు మాటలు.
ఈరోజు సీతలా భవాని పండుగ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంపీపీ గారికి, పాపడపల్లి గ్రామ సెక్రటరీ గారికి, ఇక్కడ పాపడపల్లి తండా నుంచి ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇదే సీతల పండుగ మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 9వ తారీఖు అన్ని చోట్ల జరుపుకుంటున్నారు. అదేవిధంగా మన పాపడపల్లి ఉమ్మడి పంచాయతీలో ఈ మూడు పంచాయతీలో కూడా అతి ఘనంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ సహకరించినటువంటి కార్యకర్తలందరికీ, గ్రామ సెక్రటరీ గారికి ధన్యవాదాలు. ఇదే సీతల పండుగని అతి ఘనంగా ఇది రెండోసారిగా, ఇంతకుముందు ఇక్కడ ఈ తండాలో చేయట్లేదు. నేను ఏరన్న ప్రోత్సాహం బలంతో ఇక్కడ ఉన్నటువంటి యూత్ నాయకులందరి ప్రోత్సాహ బలంతో మంచి ఘనంగా చేసుకుంటున్నారు. ఇదే విధంగా ఇప్పటికీ కొనసాగించాలని కోరుకుంటున్నాను.